వచ్చిన వాళ్ళల్లో ఎంతమంది టాలెంటెడ్ నేను ఒక టెస్ట్ పెడతాను. రైజ్ the hand. అందరు చూపుడు వేలు ఇలా పెట్టుకోండి, చిన్ని మీద వేలు పెట్టండి. అందరూ ఎక్కడ పెట్టారు మీరు? చిన్నిదా ఇదా? సో అందరు ఎక్కడ పెట్టారు? విజువలైజేషన్ అనేది నేను ఏదైతే చెప్పానో, నేను ఏదైతే అన్నానో అదే చేశారు. కానీ మీరు తెలివిగా ఆలోచించి ఇక్కడ పెట్టలేదు. 30 minutes seminar, 30 minutes దరిద్రాన్ని పక్కన పెట్టేద్దాం. ఓకే, మనం success అవ్వడానికి, మనం విజయం సాధించడానికి సో మనకంటూ డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్. జీవితాన్ని మార్చే ఓ అద్భుతమైన శక్తి డిసిప్లిన్. మీ జీవితాన్ని మార్చే ఒకే ఒక ఆయుధం డిసిప్లిన్. అయితే డిసిప్లిన్ అనేది మన జీవితానికి ఎంతో అవసరం. ఈ డిసిప్లిన్ అనేది మీరు ఏదైతే లక్ష్యాలను సెట్ చేసుకుంటారో కానీ ఆ లక్ష్యాలు మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. మరి success కావాలంటే మరి టాలెంట్ అవసరమా, లక్ అవసరమా అంటే దీనికంటే ముందు మనకు కావాల్సింది డిసిప్లిన్ అని చెప్పొచ్చు. సో డిసిప్లిన్ ద్వారా మనము అద్భుతాలను ఏ విధంగా సాధించవచ్చో మనము తెలుసుకుందాం. నేను మీ Lakhpati, business coach and motivational speaker.
Old, classic, boring discipline.
Discipline is being prepared.
Discipline is the most important thing.
Discipline is learning.
Discipline ఉన్నోడికి టాలెంట్ లేకపోయినా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
No discipline.
I'm going to build on something you've been saying of going back to that kind of like theater camp play, but also knowing the discipline of theaters.
That's what works.
Discipline equal to success. Discipline నుంచే success వస్తుంది. మరి ఈ success రావడానికి ఎంతమంది మనం డిసిప్లిన్తో వర్క్ చేస్తున్నాం అనేది కూడా మన కెరియర్లో మనకు చాలా అవసరం. సో డిసిప్లిన్ అనేది ఏం చెప్తుందంటే,
ఎవరైనా ముందుకు ఎక్కువ కాలం ఏదైనా ఫీల్డ్లో వెళ్ళాలంటే అది టాలెంట్ ఒకటే కాదు, డిసిప్లిన్. డిసిప్లిన్ ఉన్నోడికి టాలెంట్ లేకపోయినా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓపికతో, పేషెన్సీతో నువ్వు ఏదైతే చేస్తున్నావో అది నిరంతరం దాని మీద ప్రతిరోజు దినచర్య చేయడం వల్ల ఆ డిసిప్లిన్ అనేది మీకు సక్సెస్లోకి మారుతుంది. ఒక రైతు ప్రతిరోజు తన పొలంలో నీరు పోస్తారు, కానీ కొన్ని నెలల తర్వాతే పంటకు ఫలితం వస్తుంది. ఆ విధంగా మనము ఎవ్రీడే కూడా మన వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ మీద మనము కన్సిస్టెన్సీగా, అంటే డిసిప్లిన్తో ఎవ్రీడే కూడా మనము వర్క్ చేసుకుంటా వెళ్ళిపోతే మనకు ఏ విధంగా రిజల్ట్ రావాలో వర్క్ని బట్టి, మన డిసిప్లిన్ని బట్టి అదే విధంగా మనకు ఫలితం అనేది వస్తుంది.
నా పొలంలో మొలకలొచ్చాయి.
సో మరి డిసిప్లిన్ లేకుంటే ఏమవుతుంది? అసలు జీవితంలో మనం ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియదు. కరెక్ట్గా ప్రాపర్గా ప్లాన్ లేకపోవడం అనేది దేనికి ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏం కావాలి? డిసిప్లిన్ కావాలి. సో ఈరోజు మీటింగ్ ఉంది, మీకు చెప్తే తెలిసింది కదా, ఈ మీటింగ్కి ఎన్ని గంటలకు వెళ్ళాలి, అది డిసిప్లిన్ ఉంటేనే మీరు ఆ టైంకి ఉండగలుగుతారు.
Whenever I go back my home, I see my son's shoes, one like this, one like this. <laughs> One socks, not the socks. No discipline.
మరి డిసిప్లిన్ లేకుంటే గందరగోళమైన జీవితం, అంటే మీరు ఎటు పోతున్నారో అర్థం కాకుండా వెళ్ళిపోతుంది జీవితం అనేది. అండ్ ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి. అంటే డిసిప్లిన్ లేకుండా ఆదాయాన్ని నియంత్రించలేము. ఆరోగ్య సమస్యలు కూడా మనకు స్టార్ట్ అవుతుంది. అంటే క్రమశిక్షణ లేని ఆహారము, వ్యాయామం లేకపోతే ఫలితము చెడు ఆరోగ్యానికి ప్రభావితం చూపుతుంది. బిజినెస్ చేయాలంటే డిసిప్లిన్ అనేది ఉండాలి. నేను డైరెక్ట్ మీరు బిజినెస్ చేయండి, బిజినెస్ చేస్తే మీరు success అవుతారంటే మీకు అర్థమవుతుందా సబ్జెక్ట్? నో. మనకు వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇమీడియట్గా అయిపోవాలి, నాకు అది కావాలి, ఇది అయిపోవాలి, ఇది జరిగిపోవాలంటాం. బట్ దానికి డిసిప్లిన్ ఉందా? డిసిప్లిన్ ద్వారా అద్భుతాలు సృష్టించిన వాళ్ళు ఎవరు? 2012లో విరాట్ కోహ్లీ ఎంతమందికి తెలుసు? 2012లో. ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు అప్పుడు ఫేమసా? 2012లో. ఇప్పుడు ఛాంపియన్. విరాట్ కోహ్లీ గారి గురించి చూసుకుంటే ఫిట్నెస్ డిసిప్లిన్. 2012లో ఒక సాధారణ ఆటగాడు స్ట్రిక్ట్గా ఆయన యొక్క డైట్ ప్లాన్ ఏదైతే ఉందో ఫిట్నెస్ మీద ఆయన ఫోకస్ పెట్టడం ద్వారా, ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆయన ప్రపంచంలోనే ఒక బెస్ట్ ప్లేయర్గా అయ్యారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన చిన్న గ్రామం నుంచి భారతదేశపు రాష్ట్రీయ అధ్యక్షుడిగా ఎదిగారు. ఆయన విజయానికి కారణం ఏంటంటే రోజు 16 గంటలు కష్టపడి పనిచేయడము, నిరంతరం కూడా నేర్చుకోవడం అనేది ఆయన యొక్క డిసిప్లిన్ అని చెప్పొచ్చు. మన జీవితాన్ని మార్చుకోవడానికి 3 లాస్ ఉంటాయి, 3 పారామీటర్స్ ఉంటాయి. సో పారామీటర్స్ ఏంటో మనం తెలుసుకుందామా? పాయింట్ నెంబర్ 1 వచ్చేసి ఎవ్రీడే మార్నింగ్ 5 AMకి మనము ప్రతిరోజు లేవడం వల్ల ఇది మన జీవితాన్ని మార్చేస్తుంది. మార్నింగ్ 5 AMకి లేవండి. మీరు 10 గంటలకు లేచేవాళ్ళు ఒకేసారి 5 గంటలకు లేవాలంటే అవ్వదు, అది ఇంపాసిబుల్. ఎందుకంటే అది మన చరిత్రలోనే లేదు, ఆ టైంకి లేచింది మన చరిత్రలోనే లేదు, కాబట్టి ఆ టైంకి లేవలేము. కాబట్టి అలా తొందరగా లేచి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్ ప్లాన్ చేసుకోండి. 8 గంటలకు లేస్తున్నారు కదా, 7:30కి ప్లాన్ చేయండి. మళ్ళీ మెల్లగా 7, 6:30, 6, 5:30, 5కి అలా ఈ ప్రక్రియ జరగడానికి మీకు ఒక 45 డేస్ పడుతుంది. ఏందండి 45 డేస్ పడుతుంది. 5కి లేస్తున్నారంటే రియల్లీ హ్యాపీ. సో ఈ వేకప్ టైంలో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, థర్డ్లో ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం, డిసిప్లిన్ లేకపోవడం వల్ల. ఇక్కడ మీరు 5 o'clock లేచిన తర్వాత చాలామందికి డైట్, చాలామందికి చెప్పేది ఏంటంటే, చాలామంది డైట్ ప్లాన్కి ఏమేమి చేస్తారంటే జిమ్కి వెళ్ళాలి, ఎక్సర్సైజ్ చేయాలి, పొద్దున్నే లేచి ఉరకాలి, పొట్టొచ్చింది అనే ఆలోచన ఉంటుంది కదా. మీకు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎంతమంది కోకోనట్ వాటర్ తెలుసు? తెలుసా కోకోనట్ వాటర్? తెలియని వాళ్ళు కూడా ఉన్నారా? కొబ్బరి బొండం అండి, తెలుసు కదా. ఓకే, కోకోనట్ వాటర్ ఏదైతే ఉంటుందో డైలీ మార్నింగ్ లేచిన తర్వాత ఒక కోకోనట్ తాగండి. కోకోనట్ వాటర్ ఎంత వస్తుంది? ఒక గ్లాస్ వస్తుంది కదా. ఫిట్నెస్ ఉండాలి కదా, హెల్తీగా ఉండాలి కదా. సో 5 AMకి లేచిన తర్వాత మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటండి? కోకోనట్ వాటర్ తాగాలి. మనకు ఒక అలవాటు ఉంటుంది, మంచి అలవాటు ఏం తెలుసా? లేవంగానే మన కడుపులోకి ఏం పోవాలి? షుగర్ కలిపిన ఒక మంచి టాటా టీ, జెమిని టీ మన బాడీలోకి వెళ్ళిపోవాలి. దానివల్ల తాగొద్దని చెప్పట్లేదు, తాగొచ్చు, కానీ స్టార్టింగే కడుపులోకి టీ పోయిందంటే లక్ష రోగాలను తెచ్చుకుంటున్నాం మనం. లంచ్ చేయడం కంటే బిఫోర్ మన వెయిట్ ఎంత? మీ వెయిట్ ఒక 70 kgs ఉందనుకోండి, ఎంత? 70 kg మీ వెయిట్ ఉంటే ఇంటూ 5 times ఎంత అండి? 300 అంతేనా? కరెక్టేనా? 350 kg కాదు ఇక్కడ గ్రామ్స్. ఈ గ్రామ్స్ ఏం చేయాలంటే సలాడ్. సలాడ్ ఎందుకు తినాలి? ఫస్టే మనకు ఇల్లు కట్టాలంటే కింద కాంక్రీట్ బేస్మెంట్ స్ట్రాంగ్ ఉంటేనే కదా పైన ఎంత కన్స్ట్రక్షన్ చేయాలన్నా. ఇది మన బాడీలో కూడా కింద బేస్, కడుపులో కింద బేస్మెంట్ సలాడ్, దాని మీద నువ్వు ఎంతైనా తిను ఏం కాదు, కింద బ్యాలెన్స్ ఉంది కాబట్టి. మనం తీసుకోవడమే తీసుకోవడమే ఇంత తీసుకుంటాం, అది ఎడిగిపోతుంది, పోయి కుప్పలా కూర్చుంటుంది లోపల. సో ఈ సలాడ్ తీసుకునేటప్పుడు ఇక్కడ చిన్న ఛాలెంజ్ ఉంటుంది. ఛాలెంజ్ 1 ఏంటంటే 2 ప్లేట్లు తీసుకోవాలి. ఒక ప్లేట్లో 350 గ్రామ్స్ సలాడ్ తీసుకోవాలి. మీ వెయిట్ని 50 kgs ఉంటే ఇంటూ 5 times తీసుకున్న తర్వాత ఇంకో ప్లేట్లో ఫుల్ మీల్స్ తీసుకోండి. ఫస్ట్ ఏం తినాలి? సలాడ్ తినాలి. ఈ సలాడ్ దగ్గరే మీ కడుపు సగం నిండిపోతుంది. నెక్స్ట్ తీసుకునే ఫుడ్ ఏమైతే ఉందో లైట్గా తీసుకుంటారు. దానివల్ల పొట్ట సమస్యలు జీవితంలో రావు. నేను లేవలేను సార్, 8 గంటలకు లేస్తాను అన్న వాళ్ళకి మార్నింగే లేవడానికి లైట్ ఫుడ్ నైట్లో ఎంత తీసుకుంటే అంత ఎర్లీగా లేస్తారు. రూల్ నెంబర్ 2 వచ్చేసి everyday 1% గ్రోత్. ప్రతిరోజు మీరు చేసే పని ఏదైతే ఉందో 1% ఇంప్రూవ్ చేయండి, 1% మాత్రమే. అలా ఇంప్రూవ్ చేయడం వల్ల మీకు ఇన్నే ఇయర్లో 1 ఇయర్లో 37 టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. మీ బిజినెస్ కావచ్చు, మీ యొక్క success రేషియో కావచ్చు, 37 టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. మీరు చేసే ఈ 1% ఏదైతే ఉందో డైలీలో. తల్లిదండ్రులు కూడా ఏం చెప్తుంటారు, చదువుకోరా చదువుకోరా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది అంటారు. బయట దోస్తాన్ దగ్గర పోగానే ఏమవుతాం మళ్ళీ ఆటోమేటిక్గా ఇదే గ్రాస్, మళ్ళీ పేరెంట్స్ చెప్పంగానే ఇలా, మళ్ళీ సొసైటీ చెప్పంగానే ఇలా.
పాతాళానికి పోతాం. అందుకే నేనేం చెప్తున్నా అంటే daily 1% increase, daily 1% increase in a year 37 times అనేది మీ యొక్క మెమొరీ పవర్ని అండ్ మీ యొక్క success రేషియోని ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు.
నెంబర్ థర్డ్ పాయింట్ వచ్చేసి నో జీరో డేస్. అంటే ఒక్క రోజు కూడా వృధా చేయకుండా చిన్న పని అయినా సరే మనము ఎవ్రీడే కంటిన్యూస్గా చేయడం ద్వారా మనలో మార్పు అనేది చూడొచ్చు.
దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్తా, ఎలా ఉండాలి దీని కన్సిస్టెన్సీ అంటే, చైనీస్ బ్యాంబో ట్రీ ఎంతమందికి తెలుసు? చైనీస్ బ్యాంబో ట్రీ ఏంటంటే మన యొక్క డిసిప్లిన్ లెవెల్ని మార్చేసే అద్భుతమైన example. This is the live, it's not a మనం చెప్పేది అబద్ధం కాదు, it's the fact. So Chinese bamboo ఏదైతే ప్లాంట్ ఉంటుందో దాని రూట్స్ మనము నేలలోకి మనము పెట్టిన తర్వాత ఇది బయటికి రావడానికి 5 years పడుతుంది. ఈ 5 yearsలో నో జీరో డే అంటే ఏ రోజు కూడా వాటర్ పోయడం మానేసినా ఈ 5 yearsలో వచ్చే మొక్క వస్తుందో లేదో తెలియదు. ఎవ్రీడే ఫీడ్ చేయాలి దీనికి, ఎవ్రీడే, ప్రతిరోజు ఈ మొక్కకి ఫీడింగ్ ఎవ్రీడే చేయాలి. ఆ మొక్క కూడా ఎన్ని రోజుల్లో వస్తుంది? 5 yearsలో వస్తుంది. ఆయన నమ్మకం ఏంటంటే, రైతు యొక్క నమ్మకం 5 సంవత్సరాల్లో వస్తుందనేది నమ్మకం. ఆ పంట వేసాడు కదా, 5 years వరకు ఫీడింగ్ చేసి కూడా రాకుంటే పరిస్థితి ఏంటి ఆలోచించండి. ఈరోజు మనం బిజినెస్లో వచ్చాము, ఈరోజే success అవ్వాలి అని కాదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ 5 years బయటికి రాకుండా ఏం చేస్తుంది సార్ ఈ మొక్క లోపల ఏం చేస్తుందంటే దాని రూట్స్ని ఫామ్ చేసుకుంటుంది. కంప్లీట్ దాని యొక్క రూట్స్ ఏవైతే ఉందో రూట్స్ని కింద ఫామ్ చేస్తుంది, ఎక్స్పాండ్ చేసుకుంటుంది, కంప్లీట్ భూమిలోకే కంప్లీట్ ఫామ్ చేసుకుంటా ఫామ్ చేసుకుంటా ఫామ్ చేసుకుంటా భూమిలోకి వెళ్ళిపోతుంది అది. ఆఫ్టర్ 5 years తర్వాత మొక్క బయటికి వచ్చిన తర్వాత within the 6 week of time, ఎంతండి, 6 వారాల్లో 90 ఫీట్ హైట్ వెళ్తుంది మొక్క. 90 ఫీట్ హైట్స్ ఎవ్రీ 24 అవర్స్లో 39 ఇంచెస్ పెరుగుతుంది. 24 గంటల్లో 39 ఇంచెస్ పెరుగుతుంది మొక్క. నీకు ఆ మొక్కను బయటికి వచ్చిన తర్వాత చూస్తే ఆ మొక్క ఎలా గ్రో అవుతుందో కూడా కళ్ళ ముందు కనిపిస్తుంటుంది. చెట్టు పెరగడం చూసామా మనం ఎప్పుడైనా ఎలా పెరుగుతుందో? కానీ చైనీస్ బ్యాంబో నీకు కనిపిస్తుంది కళ్ళ ముందు, అక్కడే కూర్చొని నువ్వు చూస్తూ ఉంటే. చైనీస్ బ్యాంబో వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన యొక్క డిసిప్లిన్ ఏదైతే ఉందో, మనం ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నామో నో జీరో డేలోకి ఉండాలి. అంటే ఎవ్రీ డే మన యొక్క గ్రోత్ని 1% పెంచుకుంటూ ఎవ్రీడే మన యొక్క ప్లాన్ ఏదైతే ఉందో ఎవ్రీడే స్టార్టింగ్ హవర్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ గ్రో చేసుకుంటూ కన్సిస్టెంట్గా మనము వర్క్ చేసుకుంటూ వెళితే మనము success అవ్వచ్చు. సో మనము ఇక్కడ వచ్చాము, సెమినార్ వింటాము, సో బాగుంది, ప్రాజెక్ట్ చూస్తాము, సో ఇవన్నీ మనం చూసుకుంటూ ఉంటాం. కేవలం చూసేంత వరకే విజువలైజేషన్లోనే ఉంటాం. కానీ రియాలిటీలోకి మనం చూసుకున్నట్లయితే ఇవేమి కూడా మనకు డిసిప్లిన్ లేకపోవడం వల్ల మేజర్గా అన్సక్సెస్ఫుల్ అవ్వడానికి మేజర్ రీజన్ ఏంటంటే discipline. Please subscribe.
Learn to Earn channel.
Please subscribe.
Learn to Earn channel.
So how is the session?
Super.
Okay, big round of claps. So thank you, thank you all.